No birds harm to recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో చాలా మంచి ఆఫర్ని అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. మూడు కన్నెపెట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్. భీమవరం జాతికి సంబంధించిన మూడు కన్నెపెట్టలు చాలా తక్కువ ధరలో ఉన్నాయి. వీడియోని మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మీరు చూస్తున్న రెండు పెట్టల్లో ఒక పెట్ట వచ్చేసి నెమలి డేగ పెట్ట, అలాగే ఇక్కడ కనపడుతున్న అబ్రాస్ పెట్ట, కాకి పెట్ట, మొత్తం మూడు పెట్టలను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఈ మూడు పెట్టల్ని తీసుకున్న వారికి, ఈ మూడు పెట్టలు ఎవరైతే కొనుగోలు చేస్తారో వారికి ఇక్కడ కనపడుతున్న డేగ పెట్ట, ఐదు నెలల వయసు కలిగిన డేగ పెట్టనైతే అందించడం జరుగుతుంది. మూడు పెట్టలకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే, వయసులు చూసుకున్నట్లయితే ఆరు నుండి ఏడు నెలల మధ్యలో ఉంటాయి ఫ్రెండ్స్. వయసులు వచ్చేసి ఆరు నుండి ఏడు నెలల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు. బరువులు వచ్చేసి కేజీన్నర నుండి రెండు కేజీలు లోపు ఉండొచ్చు, కేజీ పైన రెండు కేజీలు లోపు ఉంటాయి. అలాగే వయసులు చూసుకున్నట్లయితే సిక్స్ టు సెవెన్ మంత్స్ అండి. అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా సత్తెనపల్లి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఈ మూడు పెట్టలు ఎవరైతే తీసుకుంటారో వారికి మాత్రమే ఈ పెట్టను అందించడం జరుగుతుంది. విడివిడిగా అయితే ఇవ్వటం కుదరదు. మూడు పెట్టలు బల్క్గా ఆరు వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్పడం జరిగింది friends. Six thousand eight hundred రూపీస్గా brother మనతో చెప్తున్నారు. ఆరు వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇందులో ఎటువంటి డిస్కౌంట్ లేదండి. కావాలి, ఖచ్చితంగా నచ్చి తీసుకోవాలనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. Thank you friends. Please subscribe my channel. జై శ్రీరామ్.